Sir Bapatla responding sir. Sir ఇప్పుడు మెయిన్ ఇష్యూ సార్ ఏంటంటే మనకి ఈసారి ఎర్లీ మాన్సూన్స్ రావడం వల్ల, అట్లానే కృష్ణా రివర్ కి హెవీ ఫ్లడ్స్ కూడా రావడం వల్ల కృష్ణా వెస్ట్ డెల్టా కాలువలన్నీ కూడా చాలా ఫుల్ ఆఫ్ వాటర్ ఇచ్చారు. అంటే మనకి టెయిల్ ఎండ్ లో ఉన్న ప్యాడీ ఫీల్డ్స్ తో సహా అన్ని ఒక్కసారిగా ఈసారి ట్రాన్స్ప్లాంట్ కి వెళ్ళిపోయారు సార్. దానివల్ల మనం పోయిన సంవత్సరంతో కంపేర్ చేస్తే కనుక ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది హెక్టార్లు ఈ ఆగస్టులో ఏదైతే ట్రాన్స్ప్లాంట్ జరుగుతుందో అది ఎక్స్ట్రా వచ్చింది సార్. పోయిన సంవత్సరంతో మనం కంపేర్ చేస్తే పోయిన సంవత్సరం ముప్పై నాలుగు వేల హెక్టార్లు ఆగస్టులో ట్రాన్స్ప్లాంట్ అయింది. ఈ సంవత్సరం చూస్తే డెబ్బై ఆరు వేల హెక్టార్లు ట్రాన్స్ప్లాంట్ అయింది. ఆ డిఫరెన్స్ చూస్తే twenty two thousand eight ninety eight hectares extra sir. దానికి రీజన్ ఏంటంటే కృష్ణా రివర్ బేసిన్ లో హెవీ రెయిన్స్ ఎర్లీగా రావడం, కృష్ణా రివర్ కి హెవీగా ఫ్లడ్స్ రావడం, కేడబ్ల్యూడి కాలువలన్నీ కూడా ఫుల్ గా వాటికి కెపాసిటీ పట్టనంత నీళ్లు ఇస్తున్నాం sir, because of to utilize the water. So even tail end లో ఉన్నటువంటి కూడా అన్ని ట్రాన్స్ప్లాంట్ జరిగాయి.
బట్ రివర్స్ is ఇప్పుడు మరి రైతులు మార్కెట్ నుంచి మరి ఆర్ఎస్కేస్ వీటి పరిస్థితి ఏంటి అసలు? మీరు ఏమైనా వెరిఫై చేసుకుంటున్నారా?
వెరిఫై చేశాను వెరిఫై చేశాను సార్.
ప్రైవేట్ లో స్టాక్ ఎక్కువ.
కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టాను. నేను ఫీల్డ్కి వెళ్ళి ఆర్ఎస్కే కు వెళ్ళి నేను స్వయంగా అక్కడ పంపిణీ ఎలా జరుగుతుందని చూశాను. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి మార్క్ఫెడ్ నుంచి మనకు వచ్చినటువంటి స్టాక్స్ అన్ని ప్యాక్స్ ఆర్ఎస్కే వరకు మొత్తం పెట్టేశాం సార్. ఈ రోజు వరకు మనం ప్రాబ్లం లేకుండానే చూస్తున్నాము. అండ్ ప్రైవేట్ సైడ్ కూడా మనం కంప్లీట్ గా ఎన్ఫోర్స్ చేస్తున్నాం. బట్ ఇందాక నేను చెప్పినటువంటి రీజన్ దృష్టిలో పెట్టుకున్నప్పుడు మనకు మూడు వేల మెట్రిక్ టన్నులు అడిషనల్ రిక్వైర్మెంట్ ఈ నెలకే అవసరం వస్తుంది సార్.
కొన్ని గైడ్ లైన్స్ పంపిస్తారు మన కమిషనర్ గారు. దాన్ని మీరు ఉపయోగించుకొని జిల్లా లెవెల్లో మీరు చేయగలిస్తే సక్సెస్ అవుతాం.